ప్రముఖ కార్ల తయారీ సంస్థ అయిన Kia ఇండియా సరికొత్త కార్లతో పాటు ఆల్రెడీ లాంచ్ చేసిన కార్లకు అద్భుతమైన వేరియంట్లను పరిచయం చేస్తోంది. తాజాగా ఈ కంపెనీ తన కారెన్స్ ఎంపీవీ కారుకు లగ్జరీ ఓ అనే కొత్త వేరియంట్ను జోడించింది. ఈ two thousand twenty three Kia Carens Luxury O model car ప్రారంభ ధరను పదహారు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా కంపెనీ నిర్ణయించింది. కారెన్స్ లగ్జరీ ఓ కారులో టర్బో పెట్రోల్, డీజిల్ అనే రెండు ఇంజిన్ ఆప్షన్స్ ఉన్నాయి. అయితే ఇది ఏడు సీట్ల లేఅవుట్ తో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇందులో మధ్య వరుసలో బెంచ్ టైప్ సీట్ ఉంటుంది, కానీ కెప్టెన్ సీట్లు లభించవు. ప్రస్తుతం కొత్త Carens Luxury O variant luxury top spec luxury plus ట్రిమ్ల మధ్య చేరింది. ఇది లగ్జరీ ట్రిమ్ కంటే ఎక్కువ ఫీచర్లతో వస్తుంది. Kia కంపెనీ అనేక power train options Carens Luxury ఓని అందించింది. కారెన్స్ లగ్జరీ ఓ లగ్జరీ ట్రిమ్ లో ఉన్న దాదాపు అన్ని ఫీచర్లతో వస్తుంది. అదనంగా ఇందులో selected drive mode, electric sun roof ఆధారంగా రంగులను మార్చే అంబియంట్ లైటింగ్ ఉంటుంది. Kia Carens Luxury O Android Auto, Apple CarPlay connectivity, పదహారు అంగుళాల అలాయ్ వీల్స్, మరిన్నింటితో కూడిన పది పాయింట్ రెండు ఐదు అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను కూడా కలిగి ఉంది. దీని సేఫ్టీ ఫీచర్ల విషయానికొస్తే ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన A B S, electronic stability control, hill start assist, all wheel disc బ్రేక్లు మొదలైనవి ఉన్నాయి. Carens two one six litres boot space ను అందిస్తుంది. Kia కారెన్స్ కొత్త లగ్జరీ ఓ వేరియంట్లో ఇచ్చిన one point five litre turbo charged petrol engine seven speed dual clutch transmission డీసీటీతో వస్తుంది. ఇది one fifty eight B H power, two fifty three N M గరిష్ట టార్క్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇక ఇదే వేరియంట్లో ఇచ్చిన one point five litre diesel engine two fifty N M torque తో పాటు వన్ వన్ త్రీ బిహెచ్పి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అది సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ తో వస్తుంది. ఈ ఈ కొత్త వేరియంట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అందించకపోవడం గమనార్హం. అంతేకాదు, కొత్త వేరియంట్లో Bose eight speaker system, paddle షిఫ్టర్లు, వెంటిలేటెడ్ సీట్లు వంటి ఫీచర్స్ కూడా ఉండవు. రెండు వేల ఇరవై మూడు Kia Carens Luxury O one point five litre turbo petrol motor ధర పదహారు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు కాగా one point five litre diesel engine trim పదిహేడు పాయింట్ ఏడు సున్నా లక్షలకు వస్తుంది. ఈ ధరలు ఎక్స్ షోరూమ్వి అని గమనించాలి. ఈ కారు Hyundai Alcazar, Maruti Suzuki X L six మొదలైన వాటితో పోటీ పడనుంది.